అయిన తర్వాత పంపించమంటారు, ముందు పంపించమంటారు?
నీకు ఇబ్బంది
నేను పంపిస్తున్నాను.
ఓకే. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన కోట సునీల్ కుమార్ గారి సహకారంతో ఈ ఒక క్రికెట్ టోర్నమెంట్ ప్రోగ్రాం నిర్వహణ గురించి మనం చర్చించుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరం సరదాగా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పని ఒత్తిడిలో ఎవరు డ్యూటీల్లో వాళ్ళు, అంటే మరి ఈ ఇయర్ అయితే ఈ కరోనా మహమ్మారి తరిమేదానికి మన వాళ్ళు చేసిన కృషి అంతా ఇంత కాదు. అందుకని చిన్న ఆట విడుపు కోసం ఈ ఒక కార్యక్రమాన్ని పెట్టాలని ప్రగతి సేవా సంస్థ నిర్ణయించుకున్నది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మనకు వర్షాలు ప్లస్ వచ్చి లాస్ట్ ఇయర్ 12వ తేదీ ఈ ఒక ప్రగతి సేవా సంస్థ కొత్తగా లాంచ్ చేయాల్సిన ఈ ఒక కార్యక్రమాల్లో లాస్ట్ ఇయర్ జరిపించలేకుండా పోయాను. అందుకని ఈ సంవత్సరం అందరూ ఒత్తిడికి లోనై ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఒక ఆట విడుపు చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఒక క్రికెట్కి సంబంధించి పూర్తి సహకారాన్ని మన కోట సునీల్ కుమార్ గారు మనకు స్పాన్సర్ చేయటం చాలా సంతోషమైన విషయం. కోట సునీల్ కుమార్ గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మనం 8 ఏళ్ల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఇక్కడ మన క్రికెట్లో పాల్గొనే జట్లు మన police team, print media, electronic media, అదేవిధంగా మన YSR Congress party team, TDP Telugu Desam team, అదేవిధంగా 2 రోటరీ క్లబ్బులు కలిపి ఒక టీము, 2 లయన్స్ క్లబ్లు కలిపి ఒక టీము, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఒక టీము. అంటే ఈ 8 జట్లు తలపడుతున్నాయి.
ఈ 8 జట్లకి సంబంధించి, ఎందుకంటే అందరూ సేవా కార్యక్రమాలు అయితేమి, పోలీసు వాళ్ళ డ్యూటీలు అయితేమి, విలేకరులు వాళ్ళ డ్యూటీ అయితేమి, ఎందుకంటే ఈ లాక్డౌన్ పీరియడ్లో చక్కగా ఒత్తిళ్ళలోనే నిర్వహించడం జరిగింది కాబట్టి అందరికీ ఆట విడుపుగా ఉంటుందని ఈ ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనికి ఈ 8 జట్లు టీములు సభ్యులు అందరూ పూర్తి సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది, ఈసారి కూడా ఉంటుంది. ఖచ్చితంగా మనం ఏ విభేదాలకి ఏ ఏ దోషాలకి పోకుండా సరదాగా ఎప్పట్లాగే మనం ఆడుకునేటట్టు ఇప్పుడు కూడా మనం సరదాగా ఆడుకుంటాం. మనం ఆ టెన్నిస్ బాల్తోనే ఆడతాం ఈ ఆట, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆ బాల్ తగిలినా కూడా అనే ఉద్దేశంతో ఆ బాల్తోనే మనం కొత్తగా ప్రయోగించాం. అదే ఈరోజు ఇంటర్నేషనల్ క్రికెట్ బాల్ కూడా అయింది, చాలా సంతోషం. అదేవిధంగా మనకు ప్రతి ఒక్కరూ ఒక జట్టుకి 15 మంది ఉంటారు టీంకి, ఆడేది 11 మంది అయినా 15 మంది, నలుగురు ఎక్స్ట్రా ప్లేయర్స్, ఎందుకంటే అందరం బాగా ఉత్సాహంగా పాల్గొనేవాళ్ళు కాబట్టి వెనక టీం మేనేజర్ ఇంకొక నలుగురు కూడా ఖచ్చితంగా ఉంటారు. మేము కొత్తగా ఒక్క 1 ఇయర్లోనే ఈ ప్రగతి సేవా సంస్థ స్థాపించి ఎన్నో కార్యక్రమాలు, అంటే సంతోషమైన విషయం ఏంటంటే 132 కార్యక్రమాలు ఈ ఒక 365 రోజులు చేయగలిగామంటే అది ఒక గ్రేటు. ఎందుకంటే అది ఆషామాషా విషయం కాదు, ప్రతి ఒక్క సంస్థలకి తెలుసు. ఎందుకంటే ఒక ప్రోగ్రాం చేయాలంటే ఎంత రిస్క్తో.
అంతకుముందు లయన్స్ లోగో ఉండింది, ఇప్పుడు లోగో మారింది, కానీ కాన్సెప్ట్ సేమ్, ఆర్గనైజేషన్ సేమ్. చంద్ర నాయకత్వంలోనే ఈ కాన్సెప్ట్ రూపుదిద్దుకుంది. జిల్లాలో నాకు తెలిసి మిగతా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ప్రజా సేవలో నిమగ్నమయ్యే అన్ని రకాల వ్యక్తులు, రాజకీయ పార్టీలు కానీ, లేదంటే ఉద్యోగస్తులు కానివ్వండి, లేకపోతే పత్రికా విలేకరులు కానివ్వండి, మిగతా అందరూ Rotary, Lions Club, others club అందరూ కూడా, వీళ్ళందరూ కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఉంటారు నిరంతరం. సంవత్సరంలో సంక్రాంతి ముందు రోజు, సంక్రాంతి ముందుగా వీళ్ళందరితో కలిసి ఒక చిన్న టోర్నమెంట్ పెట్టాలా, ఆ టోర్నమెంట్లో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ హోదాలు అవన్నీ కూడా మర్చిపోయి అందరితో కలిసిమెలిసి ఒక 3 రోజులు ఎంజాయ్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఆ కాన్సెప్ట్తో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. చాలా దిగ్విజయంగా జరిగింది. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అది ఎక్కడైనా ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడా చాలా మంచి హృదయంతో వచ్చినప్పుడు అందరూ పరిష్కారం చేసుకుని టోర్నమెంట్ దిగ్విజయం చేస్తూ వస్తున్నారు. చంద్ర చెప్పినట్టు ఈ సంవత్సరం ప్రగతి అనే ఒక సంస్థని వాళ్ళు స్థాపించడం, ఆ సంస్థ ద్వారా ఈ టోర్నమెంట్ నిర్వహించాలనేది ఒక నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషం. చంద్ర పుట్టివాళ్ళు గట్టివాడు అనే ఒక సామెత ఉంది, పట్టివాళ్ళు గట్టివాళ్ళు అనే ఒక సామెత. అతను ఒక్కరిని ఒక దగ్గర చేర్చడం అనేది పెద్ద సమస్య, ఇంతమందిని ఒక దగ్గర చేర్చడం చిన్న సమస్య కాదు. ఎంత శ్రమ పడాలా, వాళ్ళతో ఎన్నిసార్లు ఫోన్ చేయాలా, ఎన్నిసార్లు మాట్లాడాలా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకోవాలా, చిన్న విషయం కాదు అది. అయితే దాంట్లో అతను ఆరితేరిపోయి ఉన్నాడు, అతనికి ఏం పెద్ద సమస్య కూడా కాదు అది. మొత్తం మీద కార్యక్రమం ప్రారంభం నుంచి చివర బహుమతులు డిస్ట్రిబ్యూషన్ అయ్యేదాకా, ఆ కుర్చీలు ఎత్తేసేదాకా మొత్తం బాధ్యత అతనిదే. మళ్ళా ఎక్కడా కూడా వేరే వాళ్ళ మీద బాధ్యత పెట్టేసి తను పక్కన ఉండమనే ఆలోచన చేయడు. అతనికి అదృష్టం ఏంటంటే ఇప్పుడు అతని సంస్థలో ఉండే సభ్యులు కూడా చాలా యాక్టివ్గా అతనికి సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కలిసి పార్టిసిపేట్ చేస్తున్నారు అతనితో కూడా. అది కూడా అతనికి కొండంత బలంగా నేను భావిస్తూ, ఈ టోర్నమెంటు ఏ ఉద్దేశంతో అయితే గత 8 సంవత్సరాల క్రితం ప్రారంభించబడిందో ఆ ఉద్దేశాన్ని అనుగుణంగా మనం కూడా దాన్ని జయప్రదం చేస్తూ జిల్లాలో మిగతా ప్రాంతాల వారికి కూడా ఇది ఒక మంచి సందేశంగా ఉండే విధంగా మనందరూ సహకరించాలని, గతంలోలాగా ఎక్కడెక్కడ చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా మంచి హృదయంతో వాటిని సర్దుకొని ఈ టోర్నమెంట్ అనే దాన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు జరగబోయే టోర్నమెంట్లో మీరందరిలో ఎవరో ఒకరు విజేత అవుతారు. ఎక్కువసార్లు అది పోలీస్ డిపార్ట్మెంట్కే పోయింది, ఏదో 1-2 సార్లు వాళ్ళు టీడీపీకి వచ్చింది. ఈ దఫా కూడా వాళ్ళే, ఎందువల్లంటే వాళ్ళు బాడీ ఫిట్నెస్ అది బ్రహ్మాండంగా ఉంటారు కాబట్టి ఎక్కువ అవకాశాలు వాళ్ళకే చూస్తాం. తప్ప మిగతా పార్టీ వాళ్ళకు కూడా అందరికి కూడా నేను అభినందనలు తెలుపుతూ, మీరు కూడా ప్రయత్నించండి, గెలిచేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని, అయితే ఆ కాన్సెప్ట్ మాత్రం దెబ్బతినకుండా మంచి హృదయంతో అందరూ పార్టిసిపేట్ చేసి జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కేసీఆర్ అండ్ టీంకి మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎప్పుడు కూడా అంటే పండగకి ముందు ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చేటటువంటి మన కడివేటి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈసారి క్రికెట్ టోర్నమెంట్ అన్ని సంస్థలు, ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధుల ద్వారా ఒక టోర్నమెంట్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడ అందరు పెద్దలందరినీ కూడా సమావేశపరిచున్నాడు. విజయమోహన్ అన్న గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, పార్టీ ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందాక పెద్దలు విజయమోహన్ అన్న చెప్పినట్టు పొట్టివాడైనా గట్టివాడే చంద్రశేఖర్ అన్న. ఎందుకంటే ఆ విషయం విజయమోహన్ అన్నకి బాగా తెలుసు. గత 6-7 సంవత్సరాల నుంచి నాకు తెలిసి విజయమోహన్ అన్న ఆధ్వర్యంలోనే ఈ టోర్నమెంటు జరుగుతుంది.
వెనక అంతా అన్నాయి.
పెద్దలు వాళ్ళ యొక్క సహకారంతో ఇంతమందిని ఒక దగ్గర తీసుకొచ్చి అందరినీ కూడా సమన్వయపరిచి, మామూలుగా అయితే రాజకీయ నాయకులు ఒక పార్టీ నాయకుడు ఒక పార్టీ ఒక నాయకుడు ఒక దగ్గర ఉంటే ఇంకో పార్టీ నాయకుడు అక్కడికి వచ్చి కలుసుకోవడం చాలా అరుదు. అదేవిధంగా Rotary club, Lions club, police వారిని, ముఖ్యంగా పోలీస్ వారు ఈ టోర్నమెంట్కి గత 6 సంవత్సరాల టైం చూస్తున్నాం. ఎవరున్నా కూడా పూర్తిగా స్నేహభావంతో ప్రజల్లో మమేకమైపోయి వారు ఈ టోర్నమెంట్లో పాల్గొని విజయం ఎవరిదైనా కూడా అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, నాకు తెలిసి గతంలో ఒకసారి పోలీస్ టోర్నమెంటు, ఈ టోర్నమెంట్ని పోలీస్ వారు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఈ టోర్నమెంటు ఒక స్నేహశీలమైనటువంటి టోర్నమెంట్ అని మనం అనుకోవాలి. ఏదో గొప్పగా మేం గెలిచాము మేం గెలిచాము అనేటటువంటి భావనలు రాకుండా అందరూ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క టోర్నమెంట్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి ఎవరు గెలిచినా కూడా మనందరం కూడా కలిసి వాళ్ళని గెలిపించినట్టుగా భావించి వారికి అభినందనలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కడివేటి చంద్రన్న ఆహ్వానించినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ టోర్నమెంటు జరిపేదానికి ఉత్సాహంతో ఆయన చంద్రశేఖర్ గారు అందరినీ కలుపుకొని ఆల్ పార్టీస్తో, అన్ని రాజకీయ పార్టీలతో ప్లస్ పోలీసు అందరినీ కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ప్రగతి సేవా సంస్థ ఈ కార్యక్రమే కాదు, ఈ మధ్య కరోనా సమయంలో కనీసం పేదలు బయటకు వచ్చి కూరలు కానీ నిత్యావసర వస్తువులు కానీ కొనుక్కునే సమయంలో వాళ్ళకి మేము ఉన్నామని ఈ సంస్థ వెన్నుదట్టి వాళ్ళకి సహాయం చేయటం జరిగింది. అదేవిధంగా ఈ గూడూరు టౌన్లో ఇటు సేవా సంస్థలు ఎప్పుడో మేము చిన్నప్పుడు చూస్తూ ఉన్నాం, కానీ మేము వచ్చిన తర్వాత ఈ సేవా సంస్థలో చంద్రశేఖర్ గారు చాలా ముందుండి చేస్తున్నాడు. అందులో ఆయనకు అభినందిస్తూ ఈ టోర్నమెంట్లో అన్ని పార్టీలు ఆడి ఎవరు ఒకరు గెలిచినా గెలవకపోయినా స్నేహపూరితంగా ఈ కార్యక్రమాన్ని జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.
గూడూరు ఒక మంచి వాతావరణంలో కొనసాగుతుంది అనే దానికి ఈ టోర్నమెంట్ కూడా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. జనరల్గానే చూస్తుంటాము, టోర్నమెంట్లు జరిగినప్పుడు ఏదో ఒకటో రెండో టీములకు జరగడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. కానీ గూడూరులో అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని క్లబ్బులు, పోలీస్ డిపార్ట్మెంట్లు, మీడియా వాళ్ళు అందరూ కలిసి ఆడడం అనేది ఒక నిజంగా గొప్ప విషయము. ఈ విషయంలో చంద్రశేఖర్ గారు వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు ఆయన మొదటగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్పోర్ట్స్ అనేది మనం స్పోర్టివ్గా తీసుకొని క్రీడా స్ఫూర్తితో రేపు ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడొచ్చు, చిన్న చిన్న ఏదైనా వచ్చినా కూడా అందరూ సర్దుకొని ముందుకెళ్తూ ఈ టోర్నమెంట్ని ఇలాగే నిర్విఘ్నంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నేను రేపు పాల్గొనే ప్రతినిధులకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ స్పోర్ట్స్ అనేది మనకు కేవలం ఆట విడుపులాగే అనుకోండి. ఎందుకంటే ఈ కరోనా టైం అయితేమి, మామూలుగా మన పని ఒత్తిళ్ళు అయితేనేమి, మనం అనేక అనేక రకరకాల టెన్షన్స్లో ఉన్నప్పుడు ఈ ఆటలు అనేది ఒక ఆట విడుపుగా మనకు కొంచెం మనశ్శాంతిగా మన ఒక దేహ ద్రాఢ్యానికి ఉపయోగపడే విధంగా తీసుకొని మనం అందరూ ముందుకెళ్ళి ఈ టోర్నమెంట్ సక్సెస్ చేయాలని చెప్పనేసి ఈ సందర్భంగా అందరికీ ఇది తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్తాడు సార్.
ధన్యవాదాలు. ఇప్పుడు ఈ కార్యక్రమంలో చూస్తుంటే ఇదే నేను ఫస్ట్ చూడటం. అన్ని పార్టీల వాళ్ళు మొత్తం టోర్నమెంట్ ఆడేవాళ్ళు టీమును చూసి చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మా ఇప్పుడే కేసీఆర్ అని పెట్టాడు. కేసీఆర్ అనేది మేము వినలేదు ఇప్పటికీ.
8 సంవత్సరాల క్రితం జరిగింది.
అన్న కేసీఆర్ 8 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
8 సంవత్సరాల క్రితం నామకరణం చేస్తున్నారు.
8 సంవత్సరాల నుంచి ఆయన కేసీఆర్గా నిలబడిపోయినాడు. మనం కేసీఆర్ అంటే తెలంగాణ కేసీఆర్ అనుకుంటాము, కానీ మన గూడూరులో కూడా ఒక కేసీఆర్ ఉన్నాడని మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా అధ్యక్షుడు ఈ అందరిని కూడగట్టుకొని ఈ టోర్నమెంట్ దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
6 సంవత్సరాల నుంచి ఈ క్రికెట్ టోర్నమెంట్ని మన కడివేటి చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో ఫ్రెండ్లీగా జరుగుతున్నటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి చాలా ఆనందంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఇది 1 ఇయర్
దానికి వారికి చంద్రశేఖరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫస్ట్ ఇయర్
ఈ కార్యక్రమంలో, ఈ క్రికెట్ టోర్నమెంట్లో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, గూడూరులో ఉన్నటువంటి అన్ని క్లబ్బుల వారు కానీ, తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఫ్రెండ్లీగా పార్టిసిపేట్ చేసి ఆనందంగా ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం ప్రారంభం అయినప్పటి నుంచి చాలా ఆనందంగా ఈ స్పోర్ట్స్ ఆడడం అనేది, కలిసి ఆడడం అనేది చాలా ఆనందదాయకం.
7 సంవత్సరాలు చేశారు, 6 సంవత్సరాలు ఆటోమేటిక్ ఈయన తరుణ్ స్పోర్ట్స్ కోసమే.
కాబట్టి ఈ సందర్భంగా ఈ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అన్ని సంస్థల వారికి అందరికీ కూడా మా రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం స్పాన్సర్గా ఉన్నటువంటి కోట సునీల్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Gudur పట్టణంలో ఈ క్రికెట్ టోర్నమెంటు ఏర్పాటు చేయడంలో నిర్వాహకులు మరియు దాతలకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మా అభినందనలు. అదేవిధంగా ఈ క్రీడలు క్రీడాస్ఫూర్తితో ఆడాలే కానీ గెలుపు ఓటములు అనేటివి సహజము. మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్.
పేరు పేరున నా నమస్కారాలు.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో రానున్న కొత్త సంవత్సరంలో జరగబోవు ఈ క్రికెట్ టోర్నమెంటు ప్రతి ఒక్కరికి ఒక మంచి అనుభూతిగా మిగిలిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ముందుగా గూడూరు పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కడివేటి చంద్రశేఖరరావు గారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడ వచ్చిన friends, print and electronic media friends అందరికీ మరియు మిగతా టీం సభ్యులకు పేరు పేరున అందరికీ నమస్కారాలు. 12 నుంచి ఈ గూడూరుతోటి మంచి అనుబంధం ఉంది. చిల్లకూరు పోలీస్ స్టేషన్ కానీ, గూడూరు టౌన్ కానీ, అదేవిధంగా రైల్వే చేసేటప్పుడు కానీ, ఇప్పుడు ప్రజెంట్ నా వర్కింగ్ గూడూరు టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా అందరూ ప్రతి ఒక్కరూ ఐ కాంటాక్ట్ అంటే ఫేస్ టు ఫేస్ అందరికీ పరిచయాలు బాగా నాకు ఒక ఆత్మీయుల్లాగా నన్ను కూడా ఆదరించారు గూడూరు ప్రజలందరూ. ఇక్కడ కూడా నేను అట్లాగా మిళితమైపోయి ఉన్నాను. నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత 8 ఏళ్ల నుంచి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. దీంట్లో పార్టీలు అనేది లేదు, ఏ విధమైన విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి పోలీసు కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అదే మిగతా సమస్యలన్నీ కూడా కలిసి ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో పండక్కి ముందుగా వచ్చే 2-3 దినాల్లో అనగా 9, 10 తేదీల్లో మ్యాక్సిమం నిర్వహిస్తుంటారు. ఒక ఫ్రీ ఫెస్టివల్ లాగా చాలా ఆనందంగా నేను కూడా చాలాసార్లు అటెండ్ అయ్యాను. లాస్ట్ ఇయర్ అయితే నిర్వహించలేకపోయారు, అంత ముందు కానీ చాలా మంచి వాతావరణంలో ఆహ్లాదంగా అన్నీ మర్చిపోయి గత బాధలు సంవత్సరంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మర్చిపోయి చాలా సంతోషంగా అక్కడ ఒక చిన్న పిల్లల్లాగా చాలా సంతోషంగా క్రికెట్ గేమ్ని ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ సంవత్సరం 2021 9, 10 తేదీల్లో జరిగే ఈ యొక్క టోర్నమెంట్కి మన గూడూరు కోటా సునీల్ కుమార్ గారు దీనికి సహాయ సహకారాలతో మన ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడైన కడివేటి చంద్రశేఖర్ గారు వారి యొక్క టీం సభ్యులందరూ కలిసి ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. కోటా సునీల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గూడూరు ప్రజలకి ఉపయోగపడే విధంగా అందరూ సంతోషంగా ఆడుకునే విధంగా తన యొక్క సహకారాన్ని మరువలేంది. తను ఏమేం చేస్తున్నాడో కూడా గతంలో కూడా చూసాం మనం. హైవేలో ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయినా సరే, ఏదైనా వరదలు వచ్చినా, కరోనా టైంలో అయినా కానీ ఆ యొక్క వెల్ఫేర్ పంపిణీ చేయటం అయితే ప్రజలకు. అదేవిధంగా చంద్రశేఖర్ గారు గత సంవత్సరం నుంచి చూస్తే వాళ్ళ సంస్థ తరఫున 100కు పైగా డిస్ట్రిబ్యూషన్స్ జరిగినాయి. నేను కూడా కొన్నిట్లో పాల్గొన్నాను. అదేవిధంగా మన గూడూరులో ఇంకా మిగతా చాలా సమస్యలు ఉన్నాయి. ఎవరూ తక్కువ కాదు, ప్రతి ఒక్కరూ వారికి వారు ఎవరు చెప్పబనిలే. ఏదన్నా ఒక సమస్య వచ్చిందంటే ఎవరికి వాళ్ళు అనుకుని ఒక నలుగురు ఐదుగురు కలుసుకోవటం, ఇచ్చేయటం.
ఆ విధంగా గూడూరు జరిగినట్టు ఏపీలో ఎక్కడా జరగదు. ప్రజలకు సహాయం చేయటం అనేది 2015లో వరదల్లో అయితేమి, తర్వాత మనకు వచ్చిన కరోనా టైము, అది హైవేలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కానీ ఎవరికి వాళ్ళు అది ప్రత్యేకంగా మీరు పోయి మీరు పోండి అనేది ఇనిషియేషన్ చేయబడలేదు. వారికే వాళ్ళే ఇదైపోయి ప్రజలకు సహాయం చేయాలనే ఆలోచనతోటి మన యొక్క స్వచ్ఛంద సంస్థలు గూడూరులో చాలా పుష్కలంగా ఉన్నాయి. వారందరికీ అంటే ఈ నేల యొక్క ప్రభావం అనుకోవాలి, అది వాళ్ళు మంచి మనసును కలిగించి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిస్తున్నారు. వారి అందరికీ, అలాంటి వారందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక రాబోయే కొత్త సంవత్సరం ఈ కరోనా ఫ్రీ సంవత్సరంగా వస్తుందని, 2020 అందరికీ పీడకల్లాగా వెళ్ళిపోయి ఒక మంచి అందరికీ సంతోషాన్ని ఇచ్చే ఒక మంచి సంవత్సరంగా 2021 మిగులుతుందని, దానికి ఆరంభంగానే పండగ ముందు వచ్చే 9, 10 తేదీల్లో ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ అందరూ సభ్యులు కలిసి సంతోషంగా ఆడుకొని ఏ విధంగా విభేదాలు లేకుండా గెలుపోవడం సహజం. చిన్న చిన్న మాటలు వస్తూ ఉంటాయి, అదేంది ఇంటర్నేషనల్ మ్యాచ్లో కూడా వస్తూ ఉంటాయి, అవి ఎవరు అతిథులు కాదు, దానికి ఆటోమేటిక్గా అవి వస్తూ ఉంటే మళ్ళీ ఆ గేమ్ అయిపోయిన తర్వాత ఓవర్, దానికి ఏం ఎవరు పట్టించుకోరు. కనుక సంతోషంగా ఆడుకొని 9, 10 తేదీల్లో జరిగే ఆ టోర్నమెంట్ని దిగ్విజయంగా కంప్లీట్ చేస్తారని కోరుకున్నా. Thank you very much.
టౌన్కి సుపరిచితులు, ఒక సీఏగానే కాకుండా టౌన్లో ఒక పౌరుడుగా కూడా ఆయన కలిసిపోయాడు. మంచి మనసున్న సీఏ గారికి ఇదే ఈ కార్యక్రమాన్ని హాజరైనటువంటి వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి.